మనం కష్టంలో ఉన్నప్పుడు పంచుకుంటే సగం అవుతుందంట, అదే సంతోషాన్ని పంచుకుంటే డబల్ అవుతుందంట. ఈ మాట మీరు వినే ఉంటారు కదా. కానీ నిజానికి అది పంచుకునే వ్యక్తితో పంచుకుంటేనే. అంటే మనము కష్టాన్ని పంచుకున్నాం, అవతల వాడు ఏం చేశాడో తెలుసా? విన్నంతసేపు విని వెటకారంగా ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఎలా అనిపిస్తుంది? అలానే ఏ సాయం చేయకుండా చుచ్చు చుచ్చు చు అయ్యయ్యో అని జాలి చూపిస్తారు. అప్పుడు ఎలా అనిపిస్తుంది? ఆ కష్టం మరింత పెరుగుతుంది. అలానే మనం సంతోషంలో ఉన్నప్పుడు ఎవరికైనా చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళ కుళ్ళుకి కడుపు మంటకి ఆ సంతోషం కాస్త మాడి మసైపోతుంది. అలా కాకుండా దాన్ని ఆనందించే వ్యక్తికి చెప్పుకున్నాం అనుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. అందుకనే ఎవరికి కష్టం చెప్పుకోవాలి, ఎవరికి సంతోషం చెప్పుకోవాలి అన్నది కూడా మనం ఆలోచించాలి. ఇందుకోసమే మనకు కుటుంబం చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ రాను రాను ఆ కుటుంబంలో కూడా చాలా రకాల మనస్పర్ధలు వచ్చేసాయి. సరే, అది పక్కన పెడితే భార్య భర్త ఈ బంధంలో మాత్రం అలాంటి స్పర్ధలు రాకుండా ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఫైనల్గా అటుదిప్పి ఇటుదిప్పి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక మనిషికి, ఆడ మనిషికి మగ మనిషి, మగ మనిషికి ఆడ మనిషి, అది కూడా లీగల్గా నువ్వు నాకే సొంతం అనుకునేలాగా, ఎప్పటికీ ఈ బంధం పోదు అని ఒక నమ్మకం కలిగేలాగా ఉండేది మన వివాహ బంధంలో. అలాంటప్పుడు మనం ఎంత నమ్మకంగా ఉండాలి అవతల వాళ్ళకి, అలానే ఎంత ప్రేమ చూపించాలి. భార్య భర్త అంటే రక్త సంబంధం వల్ల కలవలేదు, అలానే ఏ పాశబంధము లేదు, ఒక మెడలో ఉన్న మంగళసూత్రం తప్ప. కానీ మనం రోజు రోజుకి రోజు రోజుకి అవతల వాళ్ళ మీద చూపించే ప్రేమ, నమ్మకం అన్నది మనకు చివరి వరకు, చచ్చిపోయే వరకు కూడా ఆ బంధం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చచ్చిపోయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఏడేడు జన్మలకి వాళ్లే మొగుడు పెళ్ళాలు అవుతూ ఉంటారని కూడా మనం వింటూ ఉంటాం. అలానే మీరు బాగా గమనిస్తే మనం అమ్మకి, నాన్నకి, తమ్ముడికి ఇంకెవ్వరికి కూడా ఏడేడు జన్మల బంధం అని చెప్పుకో. చచ్చిపోయిన తర్వాత కూడా నువ్వే నాకు అమ్మగా కావాలి, నువ్వే నాకు నాన్నగా కావాలి, నువ్వే వస్తావు అని కూడా అనుకో. కానీ ఈ జన్మలో ఎవరైతే మొగుడుగా ఉంటారో వాళ్ళే వచ్చే జన్మలో కూడా ఉంటారు. అలా 7 జన్మలు కలిసి ఆ మొగుడు పెళ్ళాలు ప్రయాణం చేస్తారు. ఈ కథ కూడా మనం వింటూ ఉంటాం కదా. అంటే అంత గొప్పదనమాట వివాహ బంధం. అసలు ఈరోజు అనుకోకుండా ఈ పెళ్లి గురించి ఏంటమ్మా ఈ లొల్లి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ మధ్యకాలంలో మొగుడిని చంపేసిన పెళ్ళాం, పెళ్ళాన్ని చంపేసిన మొగుడు, ఇలాంటివన్నీ వింటున్నాం కదా. అలానే రంకు సంబంధాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అని అంటే మన కోసం అవతల వాడు కష్టపడే కష్టాన్ని మనం అర్థం చేసుకోకపోవడం, ప్రేమ, నమ్మకం, మనిషి ఇదంతా కూడా మనకి ఎంత అవసరమో జీవితకాలం తెలుసుకోక అప్పటికప్పుడు సుఖమనో లేదంటే డబ్బనో లేదంటే ఇంకొక మోజులో పడిపోయి ఉన్న బంధాన్ని, ఉన్న మనిషిని పోగొట్టుకుంటున్నాం. ఎందుకంటారా? పెళ్ళి అనగానే ఆస్తులు, డబ్బులు, కుటుంబం, పోషణ, పిల్లలు, సెక్స్, ఇంతే, ఇక్కడి వరకే అని అనుకుంటాం. కాదు, అంతకు మించి మన కోసం ఒక మనిషి ఉన్నారు. మనం కష్టంలో ఉన్నప్పుడు మనతో ఉంటారు, మనం సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని చూసి ఆనందంగా ఫీల్ అవుతారు అనే ఒక మనిషి కోసం. ఆ మనిషి బిడ్డ రూపంలోనో తల్లిదండ్రుల రూపంలోనో ఉండరు ఎక్కువ రోజులు, కానీ భార్య రూపంలో ఎప్పటికీ ఉంటారు. అలానే భర్త రూపంలో కూడా. కాబట్టి భార్యాభర్త బంధం అన్నది కేవలం జాబ్ ఒకటేలాగుంటే ఇద్దరం హాయిగా జాబ్ చేసుకోవచ్చాను, లేదంటే డబ్బులు ఒకటే ఒకటే ఉంటే ఆస్తులు బాగుండి చేసుకుంటే హాయిగా ఉంటామనో, ఇలాంటి వాటితో పెళ్లి చేసుకొని ఇదే పెళ్ళి ఇంకా సుఖంగా ఉంటేనే కలిసి ఉంటాం, కష్టం వస్తే విడిపోతాం, ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ అది అస్సలైన పద్ధతి కాదు. డబ్బుకి బంధానికి మనం ముడిపెట్టినప్పుడు ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా బిడ్డలు డబ్బులు సంపాదించకపోతే ఇంకా వాళ్ళని నానా రకాల తిట్లు తిడుతున్నారు. సో అది కాదు పద్ధతి. డబ్బులు ఎంతో మానవత్వం అంతే, ప్రేమ కూడా అంతే. సో అన్ని జంతువులకి లేనిది మనకున్నది మనిషిగా మనం ఒకరిని ప్రేమించగలగడం. సో తల్లిదండ్రి కొంత వయసు ఉంటారు, అన్నీ పంచుకోలేం. అలానే బిడ్డలకి అన్నీ చెప్పుకోలేం. కానీ మొగుడికి ఏదైనా చెప్పచ్చు, పెళ్ళానికి ఏదైనా చెప్పుకోవచ్చు. సో ఈ రిలేషన్ని మనం అందంగా మెయింటైన్ చేసుకుంటే అవతల వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి వాళ్ళ కడుపు నిండిందా లేదా, వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అని ఇద్దరు భార్య భర్త గురించి ఆలోచించాలి, భర్త భార్య గురించి ఆలోచించాలి. ఇలా ఆలోచించినప్పుడు ఆ బంధం ఎక్కువ రోజులు నిలబడుతుంది. అయితే మనందరికీ ఎంతో కొంత డబ్బులు ఉంటాయి కాబట్టి ఈ నమ్మకం, ప్రేమ అవసరం అని అనిపించదు. ఎంతసేపు ఇన్స్టాంట్గా వచ్చేసే ప్రేమలు, పొగడ్తలు మనకు చాలా రుచిస్తాయి. అందుకని ఇంట్లో పెళ్ళాం ఉన్నా మనం బయట వేరే దాంతో పోతూ ఉంటాం. అలానే మన కోసం మొగుడు బయట కష్టపడుతుంటే ఇంకెవరితోనో ఇంట్లో రాసలీలలు చేసే భార్యలు కూడా కొంతమంది ఉంటారు. లేదు లేదమ్మా ఇవంతా కాదు, మేము మా భార్య భర్తతోనే ఉంటాము, అయితే నీకేదైనా చిట్కాలు తెలుసా అని అంటే నాకు తెలిసింది ఒకటి చెప్తా అంటే అదేంటంటే, మొగుళ్ళు బయట ఏవేవో తినేసి ఇంటికి చేతులు కడుక్కొని వచ్చేస్తారు. అలా కాకుండా మీరు ఏం తింటే అది, మీరు ఏం తాగితే అది, అది మీ భార్యకు తీసుకురండి. మందు తెమ్మంటావా అమ్మనంటే మీరు తాగడమే మానేయండి ముందు. అలానే ఆడవాళ్ళు కూడా మీ భర్త వచ్చేదాకా తినకుండా ఆగడం, లేదంటే ఏదైనా మంచిది చేసి వాళ్ళకి పెట్టడం, ఇలా చేయొచ్చు అనమాట.
తిండి దగ్గర నుంచే ఏ మనిషినైనా మనం వశం చేసుకోవచ్చు, అది ఎవరినైనా సరే. ఎందుకంటే భూమి మీద ప్రతిదీ కూడా తిండికి తప్పకుండా వశపడుతుంది. ఇంకా చెప్పాలి అని అంటే మన అమ్మ ఉంటుంది చూసారు, ఏదైనా పెళ్ళికో పేరంటానికో వెళితే అక్కడ నుంచి స్వీటో హాటో ఫ్రూటో తన చేతిలో పట్టుకొని వచ్చేస్తుంది అనమాట, చీర చెంగులో చుట్టుకొనైనా. ఎందుకు? తన పిల్లల కోసం. అది ప్రేమ. అలాంటి ప్రేమని మనం భార్యాభర్తల బంధంలో కూడా చూపిస్తే అలా ఒక్కొక్క రోజుకి పెరుగుతుంది. ఎందుకంటే మనం ముందే అనుకున్నాం కదా, ఇది రక్త సంబంధం కాదు, చిన్నప్పటి నుంచి ఒకరికొకరు అలవాటు పడ్డా అని చెప్పుకునే అంత స్నేహ బంధము ఉండదు. ఎక్కడో పుడతాం, ఎక్కడో పెరుగుతాం, ఏదేదో అభిరుచులు, ఏదేదో ఆలోచనలు. అలాంటి ఇద్దరు కలిసినప్పుడు ఎలా ప్రేమ పుడుతుంది? ఆ పుట్టిన ప్రేమ ఎలా కాన్స్టెంట్గా ఉంటుంది? ఆలోచించాలి కదా. ఆలోచిస్తే కొంచెం భయంకరంగానే ఉంటుంది మామూలుగా. కానీ మనం చేసే ప్రతి పనిలో మన ప్రేమని పెంచుకోవచ్చు, చంపేసుకోవచ్చు. అందులో మొదటి పని తిండి. తిండి దగ్గర నా కడుపు నిండిందా, నేను తిన్నానా అనుకుంటే అవతల వాళ్ళకి ఉన్న ప్రేమ కూడా చచ్చిపోయిద్ది. సో ప్రేమని పెంచుకోవాలి అనుకున్నప్పుడు మీ ఆకలిని కొంచెం చంపుకొని, మీ ఆత్రాన్ని కొంచెం చంపుకొని, అవతల వాళ్ళ గురించి కూడా ఆలోచించి వాళ్ళతో షేర్ చేసుకొని తిన్నట్లయితే, అది కొంచెమైనా ఎక్కువైనా, ఎక్కువ ఉన్నప్పుడు ఎవరైనా షేర్ చేస్తారు, కానీ కొంచెం ఉన్న షేర్ చేస్తామంటే అప్పుడు మనకు అవతల వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లు లెక్క. సో ఇదండి, అమ్మ ఎలా అయితే ఫ్రూటో హాటో స్వీటో తన చీర చెంగులో కట్టుకొని వచ్చేసి పిల్లోడికి పెట్టేస్తుందో పేరంటం నుంచి రాగానే, అలా మనం కూడా బయట ఏది తిన్నా ఏది చేసినా ఇంటికి వచ్చేటప్పుడు మన భార్యకి అలా తీసుకురావాలి. మన భర్త కోసం మనం తినకుండా వెయిట్ చేయడం, ఆయన కోసం మంచిగా ఏదైనా చేసి పెట్టడం, తిన్నంతసేపు ఆయన్ని చూసుకుంటూ ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఎంత మొండోడికైనా ఏదో ఒకరోజు ఆ భార్య మీద ప్రేమ పుడుతుంది. సో తిండి దగ్గర నుంచి మొదలు పెడదాం, ప్రేమని సొంతం చేసుకుందాం, పెంచుకుందాం. ఇక్కడ ఇదంతా చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ ఏ కుక్కనైనా గమనించారా, దాని తిండి జోలికొస్తే ఇంకొక దాన్ని అరుస్తుంది, కరుస్తుంది. పిట్టలైనా అంతే. సో తిండిని అంత ఈజీగా వేరే వాళ్ళతో షేర్ చేయలేం, మన కడుపు నిండితే తప్ప. కానీ అలా నిండకపోయినా మరొకరి గురించి ఆలోచించి మనం తక్కువ తిని వాళ్ళు ఎక్కువ తినాలని కోరుకుంటామో అప్పుడు మనలో ప్రేమ ఉన్నట్లు. ఇలా చేస్తూ ఉంటే ఎప్పుడో అవతల వాళ్ళకు కూడా ప్రేమ కలిగి, నా కోసం కదా తను తక్కువ తింటుంది, నా కోసం కదా తను వెయిట్ చేస్తుంది, నా కోసం కదా తీసుకొచ్చాడు అని ఆలోచనలు కలిగి ప్రేమ పెరిగి మరింత దగ్గరవుతామన్నమాట. నా లైఫ్లో అయితే ఇదే జరిగింది, అందుకోసమనే మీకు కూడా చెప్తున్నాను. అమ్మ ఎలా అయితే తాను తినకుండా పిల్లల కోసం దాచి తీసుకొచ్చి పెడుతుందో అలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చూద్దాం.